హాయ్ టాక్, ఎలా ఉన్నావు? నేను బాగున్నాను. సరే, నువ్వు హోంవర్క్ చేసావా? హోంవర్కా? వీరేంటి ఇలా క్వశ్చన్స్ చెప్తున్నారు? అయ్య బాబోయ్, నేను పేపర్ దోశ అవుతాను. చేశాను. అవునా, చూపించు. అయ్య బాబోయ్, చూపించారా? అమ్మా, నేను ఫటాఫట్ అవుతాను. నా కుక్క తినేసింది. ఏంటి, నీ కుక్క తినేశాడా? కానీ నువ్వు చెప్పావు నీ దగ్గర కుక్క లేదని. అయ్యా బాబోయ్, నేను అయిపోయానురా ఫటాఫట్. అసలు నువ్వు ఒక మనిషి లేదా మానవా? ప్రతిరోజును నువ్వు ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు? నేను చేయలేదు. ఏంటి చేయలేదా? హోంవర్క్ చేయకపోతే సార్ నీకు ఫటాఫట్ ఇస్తాడ్రా. అయ్యా బాబోయ్, ఇప్పుడు ఏం చెయ్యాలి? నన్ను ఎందుకు అడుగుతున్నావురా? నీ మైండ్లో ఆలోచించు. ఆలోచించాలి. ఆలోచించాను. ఐడియా ఉందా? అవును. అయితే నీకు గుడ్ లక్ ఇవ్వాలిరా.
Good morning students.
Good morning sir. Good morning sir.
ఏయ్, కొంచెం షాక్గా ఉన్నావు ఏంటి?
Good morning sir. Good morning sir.
నిన్నే.
ఏం లేదు సార్.
సర్లే కానీ నువ్వు హోంవర్క్ చేసావా?
చేశాను సార్, కానీ ఇంట్లో వదిలేశాను.
సరే, నువ్వు రేపు హోంవర్క్ తెచ్చు, లేకపోతే ఫటాఫట్ అవుతావు, జాగ్రత్త.
తెస్తాను సార్, తెస్తాను.
సో ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే ఎర్త్ గురించి. సో పిల్లలు, ఎర్త్ ఏ షేప్లో ఉంది?
నీ పొట్టలాగా.
ఏయ్, ఎవడో చెప్పాడు? సో మన భూమి అంతే. సో నేను నీకు హోంవర్క్ ఇస్తున్నాను, అది రేపులో చెయ్యాలి.
సరే సార్.
కన్ఫర్మ్గా.
సరే సార్. అమ్మయ్యా, School అయిపోయింది.
కానీ నువ్వు హోంవర్క్ చెయ్యాలి.
హోంవర్క్ ఓ అడి మర్చిపోయాను. నేను గ్యారంటీగా చేస్తాను.
సరే,
హాయ్ అమ్మా.
హాయ్ ట్యాగ్, School ఎలా ఉంది?
బాగుందమ్మా.
ఇంతకీ నువ్వు హోంవర్క్ చేసావా?
అయ్యో బాబాయ్, నేను అయిపోయాను నేను అయిపోయాను పేపర్ దోశ లాగా అయ్యాను. చేయలేదంటే నా అమ్మ నన్ను ఫటాఫట్ చేస్తాడు.
అమ్మ బాబాయ్.
చేశానమ్మా.
చేసావా? చూపించు.
చేయలేదు.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు? ప్రతిరోజు అబద్ధాలే చెప్తున్నావు.
అమ్మా సారీ అమ్మా, ప్లీజ్ ప్లీజ్, నేను గ్యారంటీగా హోంవర్క్ చేస్తానమ్మా, ప్రామిస్.
సరే, ఈసారి చెయ్యకపోతే నీకు కర్రతోని బాదుతాను.
సరే అమ్మా, నేను చేస్తా.
సరే.
హాయ్ అమ్మా.
హాయ్ టామ్, School బాగుందా?
అవునమ్మా, చాలా బాగుంది. అమ్మా, నాన్న ఎక్కడుంది?
నానా ఏదో పని పని కోసం వెళ్ళాడు.
సరే అమ్మా.